Yes.
అడి
ఓహో.
इस महिला को आज अपने पुरुष से
తయారు చేసిర్రు కదా, బాగా చేసిర్రు.
మాది వేల్పూర్ మండలం, పడిగల్ గ్రామం. నా పేరు హర్షిత్. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. నాకు గత రెండు సంవత్సరాల నుండి డ్రాయింగ్ ఆర్ట్స్ అంటే ఇష్ ఇంట్రెస్ట్. అందువలన నేను ఈ ర అయోధ్య రా రామ మందిరంను కట్ ఒకటే రోజుల్లో తయారు చేశాను.
Cardboards cardboards papers.
నేను ఏ ఫోటో చూసినా ఒక్కరోజు రెండు రోజులలో చేయగలను. అయోధ్య ఫోటో చూడగానే అయోధ్యని చేశాను. మా
Family members.
కుటుంబ సభ్యు అందరి ఫోటోలు చేశాను. నేను ఇంకా ఏ ఎవరి ఫోటో చూసినా కానీ ఒక్కరోజు రెండు రోజులలో చేయగలుగుతాను.